హృదయపూర్వక శుభాకాంక్షలు. వెంకటగిరి రాజకీయ చరిత్రలో మూడవసారి ఎమ్మెల్యేగా విజయం సాధించిన ఒకే ఒక్కడు మా ప్రియతమ నాయకుడు, వెంకటగిరి నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత గౌరవనీయులు శ్రీ కురుగొండ్ల రామకృష్ణ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. తెలుగుదేశం పార్టీ కూటమికి అఖండ విజయాన్ని అందించిన నియోజకవర్గ ప్రజలకు మరియు వెంకటగిరి పట్టణ ఐదవ వార్డు ప్రజలకు కృతజ్ఞతాభివందనాలు. మీ మల్లారం బాబు, తెలుగుదేశం పార్టీ పట్టణ ఎస్సీసెల్ అధ్యక్షులు, ఐదవ వార్డు, వెంకటగిరి మున్సిపాలిటీ, తిరుపతి జిల్లా.
Welcome to M M C News.
Sir, మీ ప్ర- ప్రత్యర్థి రామ్ కుమార్ రెడ్డి మీకు అభినందనలు తెలియజేస్తూ మీకు ఒక మెసేజ్ పంపించారు. ప్రతిపక్ష పార్టీగా అభివృద్ధికి సహకరిస్తామని, అలాగే ప్రజా సమస్యల పోరాటానికి ముందుంటానని ఒక లేఖ ద్వారా మీకు మెసేజ్ పంపించారు. మీరు ఆయనకి ఇచ్చే రిప్లై ఏంటి?
ఖచ్చితంగా స్వీకరిస్తా. చెప్పాను ఆల్రెడీ, అపోజిషన్ లీడరు ఏమిచ్చినా స్వీకరిస్తాను, న్యాయబద్ధంగా ఉంటే తప్పనిసరిగా చేస్తాను.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.